గౌరవనీయులు డాక్టర్ యాదవ్ రెడ్డి గారు గౌరవనీయులు రోజా రాధాకృష్ణ శర్మ గారు గౌరవనీయులు ఫారూక్ హుస్సేన్ గారు మనోహర్ అన్న గారు వెంకట్ నరసింహారెడ్డి గారు సతీష్ రెడ్డి గారు బక్కి వెంకన్న గారు మా వనిత భూమిరెడ్డి గారు గౌరవ జెడ్పీటీసీలు గౌరవ ఎంపీపీలు సీనియర్ నాయకులు మా రాజమౌళి అన్న గారు వేదిక మీద ఉన్న ఎంపీటీసీలు మండల వైస్ ఎంపీపీలు మండల పార్టీ ప్రెసిడెంట్లు సర్పంచ్లు కౌన్సిలర్లు బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు మా పత్రికా విలేకరులు అందరికీ పేరు పేరున నమస్కారం మరి ఈరోజు ప్రభాకర్ అన్న గారు మీరు పదవీ విరమణ పొందుతున్న సందర్భంలో మిమ్మల్ని గౌరవించాలి ఐదేండ్లు కష్టపడి పనిచేసినారు మధ్యలో రెండేండ్లు కరోనా వచ్చినా కూడా కరోనాను లెక్క చేయకుండా మా ఎంపీపీలు మా ఎంపీటీసీలు జెడ్పీటీసీలు కష్టపడి పనిచేశారు ఇంత బాగా పనిచేసి ప్రజాసేవ చేసి ప్రభాకరన్న గెలుపులో అద్భుతంగా కృషి చేసిన మీ అందరినీ ఇలా గౌరవించాలని ప్రభాకరన్న మీటింగ్ పెట్టడం చాలా సంతోషం ఈ కార్యక్రమం నిజంగా మంచి కార్యక్రమం ప్రభాకరణ పెట్టింది అసలు ముందుగా మీ దుబ్బాకను మీ అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నా మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో రాష్ట్రంలోనే మంచి మెజార్టీ తెచ్చిన నియోజకవర్గంగా దుబ్బాకను నిలబెట్టినందుకు మీకు నా హృదయపూర్వకమైన అభినందనలు మీకు ప్రభాకరన్నకు అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా చాలా కష్టపడి పనిచేసినారు అయితే ఒక్క విషయం నేను మీకు చెప్పాలి పదవికి విరమణ ఉంటుంది తప్ప ప్రజాసేవకు విరమణ ఉండదు ఎంపీటీసీ దిగిపోయిన మీ రేపటి నుంచి మాకేం సంబంధం లేదు అనుకోకుండా విరమణ పదవికి ఉంటుంది ప్రజాసేవకు విరమణ ఉండదు మీరు తప్పకుండా కృషి చేయాల్సిందే రేపు మీరు వస్తే ప్రభాకరన్న కూడా ఎంపీటీసీగా మీరు దిగిపోయినా మీకు అదే గౌరవం దొరుకుతుంది అదే ప్రేమ దొరుకుతుంది మీరు ఎప్పుడు వచ్చినా పని చేయడానికి ప్రభాకరన్న సిద్ధంగా ఉంటాడు మేమందరం కూడా ఉంటాం అందువల్ల ప్ర ఇదేమి లాస్ట్ కాదు కదా మళ్ళా మీలో చాలా మంది సర్పంచ్లు అవుతారు ఎంపీటీసీలు అవుతారు కోఆపరేటివ్ చైర్మన్లు అవుతారు ఇంకో రూపంలో పార్టీలో పదవులు కూడా వస్తాయి మీకు ఇదేదో అయిపోయింది అని అనుకోవద్దు మీ సేవలు తప్పకుండా పార్టీ ఉపయోగించుకుంటుంది మీకు సముచితమైన స్థానాన్ని కూడా కల్పిస్తామని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నాం అయినా ఈరోజు ఎవరం మనం బాధపడాల్సిన అవసరం లేదు రాజకీయాల్లో ఉంటాయి గెలుపు ఓటములు ఉంటాయి ఓటమి తర్వాత వచ్చేది గెలుపే గెలుపు ఎప్పుడూ శాశ్వతం కాదు ఓటమి తర్వాత మళ్ళీ గెలుపొస్తుంది తప్పకుండా మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది ఇవాళ ఏమైంది చూస్తలేమా ఏడు నెలల లోపలనే పల్లెలన్నీ మురికి కూపాలైపోయినాయి ఈ గవర్నమెంట్ వచ్చినాక ఏడు నెలల్లో గ్రామ పంచాయతీకి నయా పైసా కూడా ఇయలే ఒక్క రూపాయి కూడా గ్రామ పంచాయతీకి ఇయ్యలే పారిశుధ్య కార్మికులకు ఏడు నెలల నుంచి జీతాలు లేవు ట్రాక్టర్లలో డీజిల్కు పైసలు లేవు ట్రాక్టర్లకు ఇన్స్టాల్మెంట్లు కట్టలేరు వానకాలం వచ్చింది బ్లీచింగ్ పౌడర్ లేదు దోమలకు మందు కొడదామంటే లేదు గడ్డి మందు కొడదామంటే లేదు మొత్తం గ్రామ పంచాయతీలన్నీ ఆగమాగమైతా ఉన్నా ఈ ప్రభుత్వం మొద్దు నిద్రపోతున్నటువంటి పరిస్థితి ఉంది స్కూళ్ళల్లో పోతే మిడ్ డే మీల్స్ మధ్యాహ్న భోజనం పెట్టే కార్మికులకు ఏ నెలల నుంచి జీతాలు లేవు వాళ్ళందరూ కూడా ఆగమాగం అవుతున్నారు వంట వండిన సామాన్కు పైసలు లేవు వంట వండిన చేసిన వాళ్లకు జీతాలు లేనటువంటి పరిస్థితి ఇలా స్కూళ్ళల్లో ఉన్నది నిన్నేదో స్కూల్లో చెప్తున్నారు మా సర్పంచ్ గారు కరెంటు బిల్లు కట్టలేదని స్కూల్ కరెంటు కట్ చేసిందట అంటే ఈ ప్రభుత్వానికి అసలు పరిపాలన చేతన అయితే లేదు పాలన గాలి కొదిలేసిండ్రు ఎక్కడ చూసిన ఆత్మహత్యలు ఎక్కడ చూసిన మానభంగాలు మర్డర్ కేసులు జరుగుతూ ఉన్నాయి హత్యలు జరుగుతూ ఉన్నాయి నిన్న మనం చూసినాం ఖమ్మం జిల్లాలో ఒక రైతు పురుగుల మందు ఆత్మహత్య చేసుకున్న వీడియో మనందరం కూడా చూసాం ఇప్పుడే ఈడ కూర్చొని చూస్తున్న ముఖ్యమంత్రి గారి జిల్లా మహబూబ్ నగర్లో కలెక్టర్ ఆఫీస్లో ఇంకో రైతు ఇలా పురుగుల మందు దాగిన వీడియో వస్తూ ఉన్నది అంటే ఈ రాష్ట్రంలో పాలన గాలి కేవలం ప్రతిపక్షాల మీద కేసులు కుట్రలు తప్ప పరిపాలన చేతనైతే లేదు అందుకే రోజు కూడా ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నాయి రేప్ కేసులు జరుగుతూ ఉన్నాయి హత్యలు జరుగుతూ ఉన్నాయి లాండ్ ఆర్డర్ ఆగమైపోయింది రైతు బంద్ అయితే దిక్కే లేదు కేసీఆర్ ఉండంగా జూన్ నెలలో ఖచ్చితంగా రైతు బంధు పడ్డది ఇలా జూలై వచ్చినా ఒక్క రూపాయి కూడా రైతు బంద్ ఇవ్వకుండా ఇలా రైతుల ఉసురు పోసుకుంటా ఉన్నారు ఏమన్నంటే ఏదివేత ఇవాళ గీత పెడదాం ఇవాళ కోత పెడదాం ఎవరికి బంద్ పెడదాం ఎంత కమ్మి చేద్దామని ఆలోచన చేస్తుండ్రు తప్ప సకాలంలో రైతు బంద్ ఇవ్వడంలో ఈ ప్రభుత్వం పూర్తిగా ఫెయిల్ అయిపోయింది పాపం అవ్వ తాతలకు ఆ రెండు వేల పింఛన్ కూడా వస్తలేదు కేసీఆర్ ఉండగా రెండు వందల పెన్షన్ రెండు వేలు చేస్తా అంటే బరాబర్ రెండు వేలు చేసి ఇచ్చిండు మన కేసీఆర్ వీళ్ళు నాలుగు వేలు చేస్తామన్నారు ఇంటికి రెండు పింఛన్లు ఇస్తామన్నారు అవ్వకిత్తం తాతకిత్తమన్నారు ఇంట్లో కొడుకు ఉద్యోగం చేసినా ఇస్తామన్నారు నాలుగు వేలు ఇస్తామన్నారు నాలుగు వేలు అడిగైనాయో ఇంటికి రెండు పింఛన్లు అడిగిపోయినాయో కొడుకు నౌకరుంటే పింఛన్ అడిగిపోయిందో కానీ ఇచ్చే రెండు వేలు కూడా వస్తలేవు రెండు నెలల పెన్షన్ బాకీ పడ్డారు మే నెల పెన్షన్ రాలే జూన్ నెల పెన్షన్ రాలే రెండు నెలల పెన్షన్ బాకీ పడ్డారు ఏప్రిల్ నెల పెన్షన్ మొన్న ఇచ్చిర్రు జూన్ ఇరవై ఐదు తారీఖు ఇచ్చిర్రు అది ఏప్రిల్ మే బాకీ జూన్ బాకీ అంటే పక్కన ఆయన ఏమో ఆంధ్రప్రదేశ్లో నాలుగు వేలు ఇచ్చిండ్రు ఈయన నాలుగు వేలు ఎడవ్ బాండ్ పేపర్ల మీద రాసి వంద రోజుల్లో నాలుగు వేల పిన్షన్ ఇస్తామన్నారు నాలుగు వేలు దిక్కు లేదు ఇంటికి రెండు పింఛన్లు దిక్కు లేవు నౌకరున్న వాళ్ళకి పింఛన్ లేదు ఇచ్చే రెండు వేలు కూడా ఇయ్యని పరిస్థితి ఏర్పడ్డది పింఛన్లు రావు కరెంటు సరిగా రాదు స్కూళ్ళల్లో కరెంటు కట్ అయిపోయింది మధ్యాహ్న భోజనం వాళ్ళకు జీతాలు లేవు పారిశుధ్య కార్మికులకు జీతాలు లేవు ఊర్లలో చెత్తెత్తుడు బంద్ అయిపోయిన పరిస్థితి ఉన్నది రైతు బంధు రాదు కళ్యాణలక్ష్మి చెక్కులు ఏడు నెల కళ్యాణలక్ష్మి చెక్కులు వస్తలేవు ఆడోటి ఈడోటి వచ్చినాయి అంటే అవి అప్పటి మన గవర్నమెంట్ బాప చెక్కులే ఇంకా వస్తున్నాయి ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ఇప్పటికీ తులం బంగారం దిక్కులేదు కళ్యాణలక్ష్మి వచ్చే లక్ష రూపాయలు కూడా బంద్ అయిపోయింది సర్కారు దావకా పోతే కేసీఆర్ కిట్ బంద్ అయిపోయింది న్యూట్రిషన్ కిట్ బంద్ అయిపోయింది అన్ని బందే కోతలు పెట్టుడు బంద్ పెట్టుడు ఇంతకు మించి కొత్తగా ఒక్కటన్న వచ్చింది ఈ ప్రభుత్వం వచ్చినాక కేసీఆర్ కిట్ బంద్ కళ్యాణ లక్ష్మి బంద్ న్యూట్రిషన్ కిట్ బంద్ ఇరవై నాలుగు గంటల కరెంటు వస్తలేదు బాయికాడ కాడ గ్రామ పంచాయతీలకు నిధులు బంద్ అయిపోయినాయి ఇగో ఇది ప్రభుత్వ పనితీరు ఇప్పటికే ఆశా వర్కర్లు రోడ్లు ఎక్కినరు అంగన్వాడీ టీచర్లు రోడ్డు ఎక్కినరు ఉద్యోగస్తులు టీచర్లు నోటీసులు ఇస్తుందని మేము కూడా రోడ్ ఎక్కుతామంటున్నారు ఎవరిని మీరు ఉద్ధరించాండ్రు పాపం రైతులను ఆగంజేసిండ్రు నిన్న నిన్నెప్పుడో వ్యవసాయ శాఖ అధికారులతో అడిగినా జిల్లాలో నాట్లు ఎంత పడ్డైపోయా అని అడిగినా ఏడాసారి అంతా మూడు పర్సెంటే ఏ పడ్డాయి నాట్లు అంటున్నారు అరే జూలై వచ్చింది మూడు పర్సెంట్ అంటే కాలం కింది మీద కనబడుతుంది ఈ కాంగ్రెస్ వాళ్ళు మున్పట్లెక్క మన లెక్క కాలువల నీళ్ళు ఇత్తరో ఇయ్యరో చెరువులు నింపుతారో నింపరో నమ్మకం కుదుర్తలేదు సార్ అందుకే నార్లు పోతలేరు అంటున్నారు ఇవో ఇది వీళ్ళ పరిస్థితి ఆనాడు కేసీఆర్ ఉండగా ధైర్యం ఉండే అరే కాలం కాకపోయినా కేసీఆర్ ఉన్నాడు కాళేశ్వరం కాలువలు వస్తాయి మాకు కూడలి వాగుల నీళ్ళు వస్తాయి మా చెరువులు నిండుతాయి అనే ధైర్యం ఉండే ఈ కాంగ్రెస్ వాళ్ళు దాన్ని కూడా ఎండబెట్టే పనిచేస్తున్నారు అయితే ఈ రకంగా పరిపాలన గాలి వదిలేసిండ్రు కేవలం ప్రతీకారం పగ దీని మీద మాత్రమే దృష్టి పెట్టిండ్రు రేపు ఏమైతుంది ఈ రకంగా చేస్తే ప్రజలు ఊరుకుంటారా తప్పకుండా మళ్ళా మా కేసీఆర్ మాకు కావాలి మా బిఆర్ఎస్ మాకు కావాలని ప్రజలు తప్పకుండా మనం గౌరవిస్తారు అందువల్ల మీరు మంచిగా ముందుకు పోదాం ధైర్యంగా ఉండండి మీకు తెలియదా మనం మంచిగానే చేసినాం కాంగ్రెస్ వాళ్ళు ఇంకా బాగా చేస్తామన్నారు మనం లక్ష్య ఇస్తే వాళ్ళు తులం బంగారం కలుపుతామండ్రి మనం రెండు వేలు ఇస్తే వాళ్ళు నాలుగు వేలు ఇస్తామండ్రి పింఛన్ మనం బంధు ఐదు వేలు ఇస్తే వాళ్ళు ఏడు వేల ఐదు వందలని మహిళలకు ఇరవై ఐదు వందలు ఏమన్నా వస్తుందేమో అని ప్రజలు ఆశించడం తప్పు కాదు ప్రజలు తప్పకుండా మంచి అనుకున్నారు కానీ గిట్ల ఎలకల వాడేస్తారని అనుకోలే ఇప్పుడిప్పుడే ప్రజలకు అర్థమవుతా ఉంది తప్పకుండా మన భవిష్యత్తు ఉంటుంది మంచిగా పనిచేద్దాం రేపు మళ్ళీ మీరు నిలబడ్డప్పుడు కూడా మీరు రేపు ఎంపీటీసీలుగా సర్పంచ్లుగా జర్పి డీసీలుగా నిలబడితే ప్రభాకర్ అన్న నేను తప్పకుండా మీకోసం కష్టపడతాం మిమ్మల్ని అందరినీ కూడా గౌరవించి నిలబెట్టి కాపాడుకుంటామని చెప్పి కూడా నేను మనవి చేస్తా ఉన్నా ఏ కార్యకర్త కూడా అధైర్యపడకండి తప్పకుండా మళ్ళీ మనం రోజులు వస్తాయి ఒక కాలం ఎప్పుడూ తిరుగుతూనే ఉంటుంది ఒక దగ్గర ఆగదు మళ్ళీ రేపు వచ్చే ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వమే ఉంటుంది అవి ఎప్పుడన్నా రాని ఎన్నికలు ఎన్నికలు రాక తప్పదు బీఆర్ఎస్ ప్రభుత్వం రాకుండా ఉండదు అందువల్ల మీరు ధైర్యంగా ఉండండి ప్రజల్లో చర్చ పెట్టండి ప్రజాసేవ కొనసాగించండి ప్రజల కష్ట సుఖాల్లో పాలు పంచుకోండి రేపు ఎప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు జరిగినా దానికి మనం సిద్ధంగా ఉందాం మీరు ఇవాళ ఎంపీడీసీలుగా దిగిపోతుండ్రు మీకు కూడా ఏడు నెల జీతం రాక ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ఎంపీటీసీలకు జీతం రాలేదు జడ్పీటీసీలకు జీతం రాలేదు ఎంపీటీసీలకు జీతాలు రావు జడ్పీటీసీలకు జీతాలు రావు సఫాయి కార్మికులకు సారీ వారిశుధ్య కార్మికులకు జీతాలు రావు ముసలోళ్లకు అవ్వాతాతలకు ఆసన పింఛన్ రాదు కళ్యాణలక్ష్మి చెక్కు రాదు దాఖన పోతే కేసీఆర్ కిట్టు రాదు ఇగో ఇది కాంగ్రెస్ పాలన పొద్దుందా కరెంటు పోతున్నది కరెంటు పోయిందంటే పాపం ఆ కరెంటు ఉద్యోగులను సస్పెండ్ చేస్తున్నారు నీకు పాలన చేతనైతే లేదు నీకు కరెంట్ ఇయ్య చేతనైతే లేదు రోజుకు నాలుగు సార్లు కరెంటు పోతుంది రైతులకు మోటార్లు అంటే ఎవరైనా మాట్లాడితే కరెంటులను ఉద్యోగుల మీద కేసులు పెడతా ఉన్నారు ఉద్యోగులకు మెమోలు ఇస్తూ ఉన్నారు ఉద్యోగులను వేధిస్తూ ఉన్నారు నీకు పాలన చేతనైతే లేదు తొమ్మిదేళ్ళు కేసీఆర్ ఇస్తాడెట్లా ఎట్లా నీకు ఇయ్యేత కాదు ఎట్లా నేను అడుగుతా ఉన్నాను అప్పుడు గదే ఉద్యోగులు ఇప్పుడు గదే ఉద్యోగులు తొమ్మిదేళ్ళ కన్ను రెప్పగొట్టినంతసేపు కేసీఆర్ కాలంలో కరెంటు పోలే మరి ఇప్పుడు ఎందుకు పోతున్నది అంటే నీకు పాలన చేతనైతే లేదు ఆనాడు బాయిల కాడ మోటార్లు గాలలే ఇవాళ ఎందుకు గాలుతున్నాయి నీకు పాలన చేతనైతే లేదు ఇవి వాస్తవాలు కానీ నీ చేతగాంతనాన్ని ఉద్యోగుల మీద పెట్టి ప్రజలను ఉద్యోగులను ఇలా ఉసురు పోసుకుంటున్నటువంటి ప్రభుత్వం ఇప్పుడిప్పుడే ప్రజలకు అర్థమవుతా ఉంది అందువల్ల మనం కూడా ఓపికగా ప్రజల్లోకి వెళ్దాం తప్పకుండా రేపు ప్రతిపక్ష రాజకీయ పార్టీగా ప్రజా పోరాటాలకు ప్రజల పక్షాన మనం గట్టిగా నిలబడి ప్రయత్నం చేద్దాం భవిష్యత్తు మనకే ఉంటుంది ఎవరు అధైర్యపడకండి ఏ కష్టం వచ్చినా ప్రభాకర్ అని ఉంటాడు యాదవరెడ్డి సాబ్ ఉంటాడు ఎమ్మెల్సీగా నేను కూడా తప్పకుండా మీకు అండగా ఉంటానని చెప్పి కార్యకర్తలు ధైర్యంగా ముందుకు సాగాలని కోరుకుంటూ జై తెలంగాణ